అందరికీ నమస్కారం అండి. రేపు సంకటహర చతుర్థి సందర్భంగా దీని యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. మనుషుల కష్టాల నుంచి గట్టెక్కించేదే sankatahara chaturthi vratha. విఘ్నాలను తొలగించే గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో ప్రధానమైనది చతుర్థి తిథి. కార్తీక మాసంలో వచ్చే ఈ చతుర్థికి మరింత ప్రత్యేకత ఉందని పండితులు చెబుతున్నారు. ఎంతో పవిత్రమైనదిగా భావించే ఈ కార్తీక మాసంలో సంకటహర చతుర్థి వ్రతాన్ని ఆచరిస్తే ఎంతో శుభప్రదమని చెబుతారు. అయితే ఈ చవితి లేదా చతుర్థి పూజను రెండు రకాలుగా ఆచరిస్తారు. మొదటిది వరద చతుర్థి, రెండవది సంకటహర చతుర్థి. అమావాస్య తర్వాత వచ్చే చతుర్థి రోజును చేసే వ్రతాన్ని వరద చతుర్థి అని, పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి రోజును చేసే వ్రతాన్ని సంకష్టహర చతుర్థి లేదా సంకటహర చతుర్థి వ్రతం అని అంటారు. ఇందులో వరద చతుర్థి వినాయక వ్రతంగా ఆచరిస్తాము. సంకటములను తొలగించే సంకటహర చతుర్థి వ్రతాన్ని మాత్రం ఆలంబనంగా ఆచరిస్తూ ఉంటాము. ప్రతి మాసంలో కృష్ణపక్షంలో అంటే పౌర్ణమి తర్వాత మూడు నాలుగు రోజుల్లో చవితి వస్తుంది. ప్రదోషకాల సమయమున సూర్యాస్తమన సమయంలో చవితి ఎప్పుడు ఉంటుందో ఆ రోజునే సంకష్టహర చవితిగా పరిగణించాలి. సంకటహర చవితి వ్రతాన్ని మూడు, ఐదు, పదకొండు లేదా ఇరవై ఒక్క నెలల పాటు ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని బహుళ చవితి నాడు ప్రారంభించాలి. వ్రతాచరణ రోజున ప్రాతకాలమే తలస్నానం చేసి ఆ తర్వాత గణపతికి పూజించాలి. ఆ తర్వాత గణపతిని పూజించాలి. అర మీటరు పొడవున్న తెలుపు లేదా ఎరుపు రవికెల గుడ్డ ముక్కను తీసుకుని వినాయకుడు ముందు పెట్టి దానిని పసుపు కుంకుమలతో అలంకరణ చేయాలి. మనసులోని కోరికను తలుచుకుని మూడు గుప్పిళ్ళ బియ్యాన్ని గుడ్డలో వేసి వేసిన తర్వాత తమలపాకులో రెండు ఎండు ఖర్జూరాలు, రెండు వక్కలు దక్షిణం పెట్టి మనసులోని కోరికను మరోసారి తలుచుకొని మూట కట్టాలి. సంకటనాశన గణేశ స్తోత్రం, సంకటహర చతుర్థి వ్రత కథను చదువుకోవాలి. ఆ మూటను స్వామి ముందు పెట్టి ధూపం వెలిగించి కొబ్బరికాయ లేదా పళ్ళు స్వామికి నివేదించాలి. తదుపరి గణపతి ఆలయానికి వెళ్ళి మూడు లేదా పదకొండు లేదా ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేయాలి. ఎవరి శక్తిని బట్టి వారు గరిక పూజను కానీ గణపతి హోమనం కానీ చేసుకోవచ్చు. సూర్యాస్తమనం వరకు పూజ చేసిన వినాయకుడిని కదపకూడదు. సూర్యుడు అస్తమించిన తర్వాత స్నానం చేసి దీపం వెలిగించి తిరిగి వినాయకుడికి లఘువుగా పూజ చేయాలి. నియమం పూర్తయిన తర్వాత వినాయకుడికి కట్టిన ముడుపు బియ్యంతో పొంగలి చేసి స్వామికి నివేదించి సాయంత్రం తినాలి. ఈ విధంగా సంకటహర చతుర్థి వ్రతాన్ని ఎంతో నిష్టగా ఆచరించి ఆ గణేశుడి యొక్క కరుణ అందరి మీద కలగాలని కోరుకుందాము. ఓం గం గణేశాయ నమః.